నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఉత్తరం ఫేసింగ్ ఇంటికి డోర్ ఎక్కడ పెట్టొచ్చు? ఉత్తరం ఫేసింగ్ ఇంటికి అంటే ఇక్కడ ఉత్తరం రోడ్డు ఉంటే గేటు కానీ డోర్లు కానీ ఎక్కడ పెట్టవచ్చు అనేది చూస్తే, ఇప్పుడు ఉత్తరం ఫేసింగ్ ఇదైతే ఇక్కడ గేట్ అనేది ఫస్ట్ ప్రయారిటీ రోడ్డు ఎక్కడ సైడ్ ఉంటుందో అక్కడ పెట్టడం అనేది చాలా బెస్ట్. ఫస్ట్ ప్రయారిటీ మనకు రోడ్డు ఫేసింగ్ ఏదైతే ఉంటుందో అక్కడ గేట్ పెట్టేసి దానికి ఎదురుగానే మెయిన్ డోర్ పెట్టడం అనేది చాలా బెస్ట్. దాని తర్వాత కొన్ని ఏమవుతుంది అంటే ఇక్కడ ప్లేస్ లేక నార్త్లో గల్లీ పెట్టేసి ఈస్ట్లో డోర్ పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఈ విధంగా పెట్టవచ్చా అన్నప్పుడు ఈ విధంగా కూడా పెట్టవచ్చు. అంటే ఉత్తరం గేట్ పెట్టి తూర్పులో మెయిన్ డోర్ పెట్టి నడవవచ్చు. గమనించండి, తూర్పు అంటే మనం ఉత్తరం నుంచి ఎంటర్ అయ్యి తూర్పు మెయిన్ డోర్లో నుంచి లోపలికి వెళ్తాము. ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ప్రయారిటీ ఏంటిది అంటే మనకు రోడ్డు ఎక్కడైతే ఉంటుందో అక్కడే గేట్ పెట్టేసి, అంటే అక్కడే గేట్ ఉండి దానికి ఎదురుగానే మెయిన్ డోర్ పెట్టుకోవడం అనేది చాలా బెస్ట్. కానీ కొందరు ఏంటిదంటే ఇంకా నార్త్కి సంబంధించి ఏముండదు కానీ సౌత్లో నుంచి ఎంటర్ అయ్యి ఈస్ట్లోకి వెళ్ళడం అనేది ఇట్లాంటివి చూస్తూ ఉంటాము. కానీ అట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దు. ఫస్ట్ ప్రయారిటీ ఏది అంటే రోడ్ ఏదైతే ఉంటుందో దానికి ఎదురుగానే మెయిన్ డోర్ పెట్టుకోవడం అనేది చాలా బెస్ట్. ఈ ఉత్తరం ఫేసింగ్ సంబంధించి ఉత్తరంలో గేట్ పెట్టినప్పుడు తూర్పులో మెయిన్ డోర్ అనేది పెట్టుకోవచ్చు. మీకు ఇంకా ఇలాంటి సమాచారం కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.